ఓరుగల్లు సామ్రాజ్యాన్ని పాలించిన కాకతీయ రాజులు దాదాపు వేల సంఖ్యలో ఆలయాలను నిర్మించారు. హన్మకొండ నగరంలో ఉన్నటువంటి దక్షిణ కాశీగా పిలువబడే స్వయంభు శ్రీ సిద్ధేశ్వర దేవాలయానికి ఓ చరిత్ర ఉంది. నాడు సిద్ధుల తపస్సు వల్లే ఆ మహాదేవుడు ఇక్కడ వెలిశాడు. కాబట్టి సిద్ధేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడని పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయ ప్రవేశ ద్వారం పడమర వైపు ఉన్నందున పశ్చిమ ద్వార ముఖ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఆ స్వామివారి దేవాలయాన్ని పూర్వం నుంచి ఒక నాగుపాము కాపాడుతున్నట్లు పురాణాల్లో ఉందని ఆలయ అర్చకులు తెలిపారు. కొండల మధ్య వెలిసినటువంటి ఈ ఆలయానికి జలవసతి లేకపోతే ఆ పరమేశ్వరుడు గుండాన్ని తవ్వమని ఆదేశిస్తే నంది తన రెండు కాళ్లతో గుండాన్ని తవ్వినట్లు పురాణాల్లో ఉందని అర్చకులు చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి అది సిద్ధేశ్వర గుండంగా ప్రసిద్ధిగాంచిందన్నారు. ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలియజేశారు. పడమర ముఖద్వారం ఉన్నటువంటి ఇలాంటి ఆలయం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదన్నారు.
సిద్ధేశ్వర దేవాలయం ఇది స్వయంభూగా విరాజిల్లుతుంది. ఇది కాకతీయులకు పూర్వం ఉద్భవించినటువంటి లింగం. స్వామివారు కాకతీయులకు పూర్వం స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారికి ఏంటంటే ఆ మూల విరాటు ఉత్తరముఖంగా, దేవాలయం పడమరముఖంగా నిర్మించారు. ఈ యొక్క స్వామివారి విశిష్టత ఏంటంటే నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం ఇది. అంటే ఈ గుట్టలకు కూడా ప్రతి ఒక్క గుట్టకు కూడా ఒక పేరు ఉంది. తూర్పు ఉన్న గుట్ట నందీశ్వర గుట్ట అని, దక్షిణ ఉన్న గుట్ట భైరవ గుట్ట అని, పడమర ఉన్న గుట్ట సిద్ధ పద్మాక్షి గుట్ట అని, ఉత్తరం ఉన్న గుట్ట హనుమద్గిరి అని, ఇట్లా నాలుగు గుట్టల మధ్య ఎంతో ప్రకృతి రమణీయంగా వెలిసినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంకు పూర్వం నుండి ఒక నాగంపాము కాపాడుతుందని చెప్పేసి మనకు పురాణాల్లో ఉంది. ఇప్పటికి కూడా పాము స్వామివారి దగ్గర వచ్చేసి స్వామివారికి సో సో సోమసూత్రం అంటే అభిషేకం జలం వెళ్ళే ఆ సోమసూత్రం నుంచి లోపలికి వచ్చేసి దేవాలయ పరిసరం ప్రాంతాలు మొత్తం తిరిగి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ యొక్క ఇంకోటి ఏంటంటే ఈ స్వామివారికి అష్టభైరవులు ప్రతిష్ఠించారు. ఈ దేవాలయం పూర్వం నుండి దేవాలయం దుష్టశక్తి లోపలికి రాకుండా అష్టభైరవులను అష్టభైరవులను ప్రతిష్ఠించి దేవాలయం చుట్టూ అష్టభైరవులు ప్రతిష్ఠించి తొమ్మిదో భైరవుడు దేవాలయం లోపల ప్రతిష్ఠించారు. ఈ తో లోపల ఉన్న భైరవుడు ఏంటంటే కాలభైరవుడు. ఈ కాలభైరవుడికి కపాల భైరవుడు అన్నట్టు. కపాల భైరవుడు అంటే స్వా భైరవుడు కపాలాలు మెడలో వేసుకొని ఉన్నటువంటి విగ్రహం. ఇలా కపాల భైరవుడు కూడా ఇక్కడ మనకు దర్శనమియ్యదు. అది కూడా ఒక ప్రత్యేకత అనే దేవాలయంలో చెప్పవచ్చును. ఇంకోటి ఏంటంటే ఈ దేవ స్వామివారికి జలవసతి గుట్టల మధ్య వెలిసినటువంటి దేవాలయం కాబట్టి జలవసతి లేకపోతే శంకరుడు అంటే ఆదిశంకరుడు నందీశ్వరుని జలవసతి కొరకై ఒక గుండాన్ని తవ్వమని చెప్పేసి ఆదేశిస్తే నంది రెండు కాళ్ళతో ఈ దేవాలయం ముందున్న గుండాన్ని రెండు కాళ్ళతో తవ్వింది అని చెప్పేసి పురాణాల్లో ఉంది. అంటే అంత ప్రాముఖ్యమైన దేవాలయంగా ఇది భక్తులు భావిస్తారు. మనకు తెలంగాణలో స్వయంభూ ఇది ఒకటే. అంటే ఇంకొకటి ఏంటంటే మనకు పడమర ముఖద్వారం రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. ఇది ఇది ఒకటే పడమర ముఖ పడమర ముఖద్వారము, స్వయంభూ లింగము, దక్షిణ కాశీగా పేరుగాంచింది. కాకతీయుల పూర్వం ఉద్భవించినట్టు లింగము. ఈ హనుమడు కొండడు అని చెప్పేసి కాకతీయులకు ఒక ఇద్దరు కొడుకుల్ని జన్మిస్తే వారి పేర్లతోటి హన్మకొండ అని చెప్పేసి పేరు వచ్చింది. అందుకే ఈ హనుమద్గిరికి హన్మకొండకు ఎంతో రిలేషన్ ఉంది. అందుకే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ దేవాలయం warangal జిల్లాలో ఈ దేవాలయం స్వయంభూగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు warangal జిల్లానే కాకుండా చుట్టుపక్కల ఈ జిల్లాల నుండి కానీ రాష్ట్రాల నుండి కూడా వచ్చి స్వామివారికి దర్శించుకుంటారు.